Hello friends, welcome to my channel. Nenu mi ammulu. So అందరు ఇట్లా ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సాటర్డే అయితే మా హనీ బర్త్డే అవుతుంది. అందరు అయితే అడుగుతారు కదా మా హనీ బర్త్డే ఎప్పుడు, హనీ బర్త్డే ఎప్పుడు అని. హనీ బర్త్డే అయితే ఆగస్టు 2 సాటర్డే అవుతుంది. సో అందుకని ఈరోజు అయితే మా హనీని అయితే ఏడిపిద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ఎట్లా అంటే ఏమని చెప్తా అంటే, ఎప్పుడు మా హనీ బర్త్డేకి అయితే హనీ బర్త్డే ఎప్పుడు అంత మంచిగా చెయ్యము, అట్లా చెయ్యము, పైన చెయ్యము, ఊకే కిందనే చేస్తాము, అట్లా మంచిగా చెయ్యమని మా హనీకి ఎక్కిస్తా. హనీకి నేనంటేనే ఇష్టం, మమ్మీకి నేనంటేనే ఇష్టం, నాకే ఎక్కువ గిఫ్ట్లు ఇస్తుంది, నా బర్త్డేకి గిఫ్ట్లు ఇచ్చింది, నీ బర్త్డేకి ఒక రోజైనా గిఫ్ట్లు ఇచ్చిందా, అట్లా కొన్ని మసాలాలు అన్నీ ఇట్లా యాడ్ చేసి అట్లా మా హనీకి ఎక్కిస్తా, ఏడిపిస్తా, ఓకేనా? మా హనీని తిప్పిస్తా మమ్మీతోటి, ఓకేనా? వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, మస్తు కామెడీ ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు పోదాం. డాడీకి
ఏం వీడియో? ఏం తిత్తురు?
వీడియో తీయి, నువ్వు తీయు గంతే.
ఏం తిత్తురు?
తీయంటే నువ్వు కాలు పట్టుకో, ఫోన్ ఇట్లా పట్టుకో. స్టార్ట్ చేసినావు. మమ్మీ మమ్మీ మా ఏడిపోయాను ఏడిపోయాను ఏడిపోయాను.
ఏంటిది? బడలు బయట.
వీడియో తీయమని తీస్తున్నా.
ఏం వీడియో తీస్తున్నావు Ammulu?
ఏదో ఒక వీడియో తీస్తున్నా, కూర్చో ఫస్ట్ అయితే ఇక్కడ కూర్చో, నేను చెప్తా.
ఎందుకు?
అని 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 అరే ఒర్రాకు అర్థమవుతుందా? నీ బర్త్డే ఎప్పుడు ఇస్తే ఎప్పుడు మంచిగా చేయాలి? నీ బర్త్డే అయితే నా బర్త్డేనే మంచిగా చేస్తారు, అలాంటి ఇష్టమే లేదు. అయ్యారు ఆయనకి గిఫ్ట్లు అయ్యారు.
ఎందుకు చేయము? ఎందుకు చేయలేము?
నా బర్త్డేకి 12 గిఫ్ట్స్ ఇచ్చిర్రు, 12 గిఫ్ట్స్. నీ బర్త్డేకి ఏం గిఫ్ట్ ఇచ్చిర్రమ్మా అని ఇగో ఇట్లా చెయ్యి లేపితే చెయ్యి లేపితే చెయ్యి
కాదు, ఆహా కాదు, మళ్ళీ నువ్వు కెమెరా ఆన్ చేసి నువ్వేంది ఆయన దగ్గరకు వచ్చి ఏమో అంటున్నావు?
తెలియదు కదా అందరికి.
ఏమని?
Ammulu అంటేనే ఇష్టం వాళ్ళ మమ్మీకి.
అంత సీన్ లేదు, నాకు ఇద్దరు ఓకే అమ్మా, ఇద్దరు ఇష్టమే.
ఓకే అమ్మా ఓకే అమ్మా అట్లా అంటే మన నా బర్త్డేకి 2 డ్రెస్సులు కొన్నారు, పొద్దుగాలకి ఒకటి సాయంత్రంకి ఒకటి. మరి ఆడి బర్త్డేకి ఎందుకు ఒకటే కొన్నారు?
అంటే అదొకటే మంచి గ్రాండ్ గుట్టిస్తున్నా.
గ్రాండ్ గుట్టిస్తున్నా, మరి నాకు కూడా గ్రాండ్గానే గుట్టించారు కదా.
అయితే ఇప్పుడు ఏంటి, అప్పుడు కొంచెం పరిస్థితులు అట్లుంటే తీసుకున్నా, అప్పుడు డ్రెస్సులు లేవని. ఇప్పుడు మళ్ళీ బతుకమ్మ పండుగ వస్తుంది కదా, మళ్ళీ బతుకమ్మ పండుగ తీసుకోవాలి కదా అనేసి ఇప్పుడు ఒకటే మంచిగా తీసుకున్నా. బతుకమ్మ పండుగ తీసుకోవాలి, మళ్ళీ దసరాకు తీసుకోవాలి, అప్పుడు రెండు తీసుకుంటా కదా. మళ్ళీ చేసుకోలే కదా.
నాకు 12 గిఫ్ట్స్ ఇచ్చి తెలుసా?
ఈవినింగ్ మాత్రం మస్తు రెడీ అవుతుంది మా ఆడి, ఎంత రెడీ అవుతుంది అంటే అంత రెడీ చేస్తా.
నాకు 12 గిఫ్ట్స్ ఇచ్చారు, నాకు 12 గిఫ్ట్స్ ఇచ్చారు మమ్మీ.
సామానే
ఇష్టం అంటే చెప్పే నాకు అర్థం కాదు ఒకటి.
కాదు, ఒకటి గిఫ్ట్లు ఇస్తేనే ప్రేమ ఉన్నట్ట, గిఫ్ట్ ఇస్తేనే ప్రేమ ఉన్నట్ట, లేకపోతే లేనట్ట?
నా తరపు నుంచి అట్లనే.
ఏం లేదు, నాకు అనంటే గిట్ల ఫుల్ ఇష్టం.
అబ్బో, మరి ఆ ఇష్టం కొంచెం బయట పెట్టచ్చు కదా.
అంటే సిచ్యువేషన్స్ అట్లా ఉంటాయి అప్పుడప్పుడు అట్లా.
కవర్ చేస్తుర్రా, మస్తు కవర్ చేస్తుర్రు.
మళ్ళీ నీ బర్త్డే అప్పుడు ఎక్కువ పండుగలు ఉంటాయి కదా. ఇప్పుడు అన్ని బర్త్డే అయిపోగానే బోనాల పండుగ అప్పుడే వస్తుంది, బతుకమ్మ పండుగ అప్పుడే వస్తుంది, వినాయక అన్ని పండుగలే వస్తాయి. ఇక వరలక్ష్మి వ్రతం గిట్లా మళ్ళీ ఇప్పుడే వస్తుంది. నాకు అదొక ఖర్చు మళ్ళీ వరలక్ష్మి వ్రతానికి. అట్లా కొంచెం చేయి టైట్ ఉంటే మాకు గిఫ్ట్ ఇవ్వలేకపోయినా.
సరే అని ఇంతకీ హనీ గారికి ఏం గిఫ్ట్ ఇస్తుర్రు?
ఏమి ఇస్తలేను.
చూసినా చూసినా, నా బర్త్డేకి ఏమి ఇచ్చిర్రు? నా బర్త్డేకి 12 గిఫ్ట్స్ ఇచ్చిర్రు.
అమ్మ అట్లనే అంటది అని.
12 గిఫ్ట్స్ ఇచ్చిర్రు.
నాకు తెలియదు, నాకు పొద్దున డ్రెస్ కావాలా.
నీ బర్త్డేకి ఒక్కనాడైనా
డ్రెస్సా? ఏంది డ్రెస్ కావాలా? ఆమె ఏదో కావాలని అంటుంది, నువ్వు బాగున్నావు.
కొడుతున్నా. పాపం మా చెల్లె, మా చిట్టి చెల్లె, మా ముద్దుల చెల్లె అనికి అన్యాయం జరుగుతుంటే ఈ Ammulu ఎట్లు ఊరుకుంటుంది?
చాలు, ఏం అన్యాయం లేదు, ఏం లేదు.
ఊకో ఊకో.
ఏ ఊకోయే, మొన్న ఇద్దరు కలిపి 10,000 దాకా అయినాయి, మళ్ళీ కుట్టుకులతో అన్ని కలిపి. మళ్ళీ నేను వరలక్ష్మి వ్రతం చేసుకోవద్దా?
లేదని కాంప్రమైజ్, నువ్వు కాంప్రమైజ్ అయ్యేదే లేదు. అడగాలి, నువ్వు అడుగు, గట్టిగా అడుగు. ఎందుకు ఇప్పారు నేను కూడా చూస్తా.
నేను వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి, నాకు ఇప్పటికే మస్తు టైట్ టైట్ ఉంది.
కావాలా?
ఓ my God, table ఇరిగిపోయింది.
నాకు పొద్దున డ్రెస్ కావాలా?
అట్లా అడగాలి, అట్లా అడుగు, స్పాట్లు వస్తుంది.
నాకు కావాలా?
నువ్వు సాధించగలవు అని, నువ్వు
కథలు వాడక Ammulu, కొడతా మళ్ళీ నేను చెప్తున్నా.
నాకు కావాలి పొద్దున డ్రెస్.
సాధించగలవు అని, సాధించగలవు.
నాకు ఎప్పుడు ఇప్పించా పొద్దుగాల?
ఆమె అట్లనే చేస్తుంది.
అట్లా అడుగు. 12 గిఫ్ట్స్ ఇచ్చి నాకు. నీకు ఎన్ని గిఫ్ట్లు ఇచ్చారు? నీకు ఒక గిఫ్ట్ అయినా ఇచ్చిరా? ఒక బర్త్డేకి ఒక గిఫ్ట్ ఇచ్చిరా? అడుగు.
ఇచ్చా ఒక గిఫ్ట్ అయినా
ఎందుకు ఇచ్చినావు? ఇయ్యలే. ఎందుకు ఇయ్యలే?
మరి 12 గిఫ్ట్ ఇచ్చిన.
కాదు, ఇప్పుడు నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు మమ్మల్ని?
ఏం చేయాలనుకుంటలే? నీకు అన్యాయం జరుగుతుందని అడుగుతున్నా కదా ఫ్రెండ్స్.
అన్యాయం లేదు, తొక్కలేదు, తోటకూర కట్టలేదు కానీ
అడగా నేను అట్లా కాముసుకుంటే నడవదు.
నడుస్తుంది.
ఆడ నీకు అన్యాయం జరుగుతుంది. నీకు ఒకటే డ్రెస్ ఇప్పించిర్రు, రెండు డ్రెస్సులు ఇప్పియలే. నాకు రెండు డ్రెస్సులు ఇప్పించిర్రు. నీకంటే ఎక్కువ బాధ నాకుంది.
ఇప్పియండి సరే, ఏం కాదులే.
ఇదేంది ఇట్లా రివర్స్ అయింది? ఏ హనీ, నీకు ఇంతలో బాధ అనిపిస్తలేదా అని? నీ ప్లేస్లో నేను ఉంటేనే కింద మీద వాడు ఏడ్చేదాన్ని తెలుసా? నాకే చాలా బాధ వస్తుంది. నీకు ఇంత కూడా బాధ అనిపిస్తలేదా?
నువ్వెంత రెచ్చగొట్టినా ఆమె ఏం రెచ్చిపోదు, ఆమె నన్ను అర్థం చేసుకుంటుంది.
మమ్మీ, నాకు డ్రెస్.
డ్రెస్ ని మంచి తెచ్చింది మమ్మీ, గ్రాండ్గా ఉంటుంది సాయంత్రం వరకు.
ఏం గ్రాండ్గా ఉంది, నాకన్నా గ్రాండ్గా ఉందా డ్రెస్సు?
అవును, గ్రాండ్ అయినా ఉంది.
అరే ఎప్పుడు అట్లనే చేస్తావు, కొత్త బట్టలు.
ఈ పార్టీకి నేను అన్ని ప్లేస్ ఉంటే అయితే ఊకొని కూడా ఊకపోతున్నా తెలుసా?
దెబ్బలు మంచిగా పడితే సరిసింది పోరా, ఓవర్ యాక్షన్ చేస్తుంది.
మొత్తం మమ్మీ.
ఏంది ఏమో యాక్షన్ చేస్తలేడు, అర్థమవుతుందా?
నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఆ బర్త్డేకి ఏమో డ్రెస్ గిట్ట కొని చూడు, అప్పుడు తెలుస్తుంది నీకు.
నిజాలు నిజాలు చెప్తున్నా అమ్మ, నిజాలు నిజాలు చెప్తే కోపం వస్తుంది. ఏంది కొనియా?
నెక్స్ట్ ఇయర్ బర్త్డే డ్రెస్ గిట్ట కొనియా?
నువ్వు ఎట్లా కొనియో నేను కూడా చూస్తా. కొనియకపోతే చూడు మళ్ళీ నాతో ఎట్లుంటుందో.
మరి ఎందుకు నీది నువ్వు చూసుకో, ఎందుకు ఆమె రెచ్చగొడుతున్నావు మళ్ళీ?
నేను రెచ్చగొడుతున్నా, నేను నిజాలు నిజాలు చెప్తున్నా. పాపం అని బాధ నేను అర్థం చేసుకుంటున్నా. ఆ ప్లేస్లో ఎవరైతే ఏడ్చేదాన్ని తెలుసా?
నాకు
ఇప్పుడు ఆమె ఏడిపిస్తావా ఏంది నువ్వు?
అవును మారా, ఆ ప్లేస్లో ఉంటే అయితే నిజంగా ఏడ్చేదాన్ని, ఘోరంగా ఏడ్చేదాన్ని తెలుసా? చెద్దరు నిండా అప్పుకొని ఏడ్చేదాన్ని.
అమ్మ అట్లనే అంటది మమ్మీ.
ఇప్పుడు ఇట్లనే చేసావు.
ఎందుకు చేసినా పోయినసారి జ్వరం వచ్చింది కాబట్టి ఉత్తగానే చిన్న కేక్ కట్ చేయించిన.
చేసినట్టు చేపించినావు.
ఈసారి వర్షం పడకపోతే పైన సెలబ్రేట్ చేస్తా, సరేనా?
ఎంత సెలబ్రేట్ చేసినా నా అన్ని గిఫ్ట్లు అయితే ఇయ్యర్లే అమ్మ నీకు. అన్ని మనం ఎక్స్పెక్ట్ చేయకు, నువ్వు ఎక్స్పెక్ట్ చేసినంత ఏం కాదు
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఏడిపిస్తుందో మానిని, ఎట్లా రెచ్చగొట్టి ఎట్లా ఏడిపిస్తుందో చూడండి. అట్లనే చేస్తారా?
అని. నీ ప్లేస్లో నేను ఉంటేనైతే
అరే
నాకు ఇష్టం.
ఇల్లు అయితే మొత్తం ఇట్లా ఇట్లా చేసి ఎట్లా ఇప్పించుకున్నా అని తెలుసా?
అరే అని Ammulu ఫస్ట్ నీకు పడతాయి రా దెబ్బలు.
ఎందుకు పడతాయి అమ్మా? నిజాలు నిజాలు మాట్లాడితే, నిజాలు నిజాలు మాట్లాడితే కోపం వస్తుంది ఎంతైనా.
అయ్యా చూడు, అయ్యా
మరి నాకు ఆమె మొత్తం ఎప్పుడు ఆమె బర్త్డేకి నా బర్త్డేకి ఏం చేయవు?
అట్లా అడగాను, అట్లా అడుగు. నా బర్త్డేకి ఎందుకు చేస్తారు?
ఇస్తలేవు.
నా బిడ్డవు కాదా?
Ammulu ఓవర్ ఏకమ్ములు.
ఆమెకి 12 గిఫ్ట్ ఇచ్చా, నాకు ఒక్క గిఫ్ట్ అని ఇచ్చినావా?
12 గిఫ్ట్ ఒక్క బర్త్డేకే. నువ్వు చిన్నప్పటికి ఏం చెప్పే, ఒక్క బర్త్డేకే ఒక్క గిఫ్ట్ అయినా ఇచ్చిందా అడుగు.
ఇచ్చింది చిన్నప్పుడు,
ఇదంతా ఏంది ఇల్లంతా ఇదంతా నీతో చేపిస్తా పని చూడిగా.
ఒక్క గిఫ్ట్ అయినా ఇచ్చిందా? నేను చేస్తా అమ్మా.
ఇచ్చింది చిన్నప్పుడు టెడ్డి బియర్
మరి ఎందుకు రెచ్చగొడుతున్నావు?
ఒక్క గిఫ్ట్ అయినా ఇచ్చిందా అడుగు.
ఇచ్చింది, చిన్నప్పుడు టెడ్డి బియర్.
ఆ టెడ్డి బియర్ ఇచ్చింది. ఇప్పుడు అడుగు. ఇప్పుడు 12 ఇచ్చిందా ఎప్పుడైనా?
ఏం చేయలే.
12 ఇచ్చిందా? 12 గిఫ్ట్స్ ఇచ్చినావా? నేనంటేనే ఎక్కువ ఇచ్చిన. మొన్న కూడా నాకే సపోర్ట్ చేసింది.
సరే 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 సరే, నీకు 12 గిఫ్ట్ ఇచ్చిన కదా అని నీకు ఎప్పుడు గిఫ్ట్ ఇవ్వలే కదా, కానీ నువ్వు ఊహించని గిఫ్ట్ ఈ ఇయర్ ఇవ్వబోతున్నా నీకు తెలుసా? అది నీకు తెలియదు. నేను సర్ప్రైజ్ చేస్తాను నీకు, నువ్వు ఫుల్ హ్యాపీ అవుతావు.
ఎంత సర్ప్రైజ్ చేసినా వాళ్ళు ఏం పెడతారు?
ఆమెకు అన్ని
ఈ కొత్తిమీర కట్ట కూడా పెట్టొచ్చమ్మా. కొత్తిమీర కట్ట పెట్టి కూడా సర్ప్రైజ్ గిఫ్ట్ అని చెప్పొచ్చు.
ఏ Ammulu, కోపం తెప్పియకు మళ్ళా.
కొత్తిమీర కట్ట పెట్టి గిఫ్ట్ అని చెప్పొచ్చు.
కొత్తిమీర ఏం పెట్టా, కొత్తిమీర ఏం పెట్టా?
అమ్మాయి అని
పెన్సిల్.
ఎవరు
చెప్తున్నా. ఈ పెన్ను పెట్టి కూడా పెద్ద సర్ప్రైజ్ గిఫ్ట్ అని కూడా చెప్పొచ్చు.
లేదా లేదని ఆమెకైతే చిన్న చిన్న గిఫ్ట్లే ఇచ్చిన అని నీ బర్త్డే ఇగో చూడని తర్వాత ఇగో వీడియో గిట్లా తీస్తుంది కదా చూడు, నీ బర్త్డేకి నేను గిఫ్ట్ ఇచ్చిన తర్వాత ఆమె కుళ్ళుకుంటుందా కుళ్ళుకోదా చూడు.
అర్థమవుతుందా? చూస్తా చూస్తా అమ్మా, చూస్తా. చూసుకున్నా నేను.
అంత పెద్ద గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నా నీకైతే నిజంగా.
అబ్బా చూసుకుందా. నాకు తెలిసి కొత్తిమీర కట్టే.
ఏం గిఫ్ట్?
గిఫ్ట్ ఇప్పుడు చెప్తే నీకు సర్ప్రైజ్ ఉంటుందని, కానీ అక్క మాత్రం కుళ్ళుకుంటుంది.
ఏం కాదు చెప్పు.
నీకు ఇచ్చే గిఫ్ట్ ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరు, అంత మంచి గిఫ్ట్
ఏ చెప్పు
అబ్బా
ఇస్తాను నేను నీకు.
చెప్పు.
చూసినాం. ఇస్తారో ఏమి ఇస్తారో నేను కూడా చూస్తా.
చూద్దాం, చూద్దాం, చూద్దాం. నీకు చిన్న చిన్న గిఫ్ట్ 12 ఇవ్వచ్చు, అని ఒక్కటే గిఫ్ట్ కానీ మంచి కాస్ట్లీ గిఫ్ట్ ఇస్తున్నా, మంచి గిఫ్ట్ ఇస్తున్నా.
కాస్ట్లీ గిఫ్ట్ అంటే ఇంకా
ఒక్కడే గిఫ్ట్.
ఒక్కటే గిఫ్ట్, మంచి గిఫ్ట్ ఇస్తా. అన్ని పిచ్చి పిచ్చి 12 గిఫ్ట్స్ ఎందుకు?
నాకు 12 గిఫ్ట్
ఇచ్చినాక చూద్దాం.
చూస్తా ఇంత పెద్ద గిఫ్ట్ ఇస్తా.
గిఫ్ట్ ఇస్తే నువ్వు కుళ్ళుకొని చస్తావు.
ఏ, పురి.
నువ్వు కుళ్ళుకుంటావు చూడు.
మంచిది, కులుకున్నప్పుడు చూసుకుందాం. నాకు తెలిసి కొత్తిమీర కట్ట పెట్టిస్తుంది కావచ్చు, కానీ ఎంత పెద్ద గిఫ్ట్ ఇస్తుందో, ఎంత పెద్ద కాస్ట్లీ గిఫ్ట్ ఇస్తుందో నేను కూడా చూస్తా.
అంత సీన్ లేదు.
ఓకేనా ఫ్రెండ్స్? ఇక బాయ్ బాయ్ బాయ్.
బాయ్.